భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అరుదైన రికార్డ్ అయితే చేజిక్కించుకున్నారు. ఎందుకంటే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో తండ్రి కొడుకులు సీఎంలు కావడం అనేది చాలా అత్యంత అరుదుగా జరుగుతుంది. మహారాష్ట్రలో శంకర్రావు చవాను, అలాగే అశోక్ చవాను, అలాగే జమ్మూ కాశ్మీర్లో షేక్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా, ఒడిశాలో బిజూ పట్నాయక్, నవీన్ పట్నాయక్, యూపీలో ములాయం సింగ్ యాదవ్, అలాగే అఖిలేష్ యాదవ్, కర్ణాటకలో దేవేగౌడ, కుమారస్వామి, తమిళనాడులో కరుణానిధి, ఎంకే స్టాలిన్, వీళ్ళు మాత్రమే ఈ రికార్డు అందుకున్నారు. ఏపీ సీఎంగా రెండు వేల పంతొమ్మిదిలో పగ్గాలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి కూడా ఈసారి ఆ జాబితాలో చేరిపోయారు. ఎందుకంటే తెలుగు వారు ఎవ్వరికీ కూడా ఇప్పటివరకు అవకాశం అయితే దక్కలేదు. అది తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం అయితే దక్కింది. రెండు వేల పద్నాలుగులో విభజిత ఏపీకి సీఎం అయ్యే ఛాన్స్ కొద్దిలో కోల్పోయారు, కానీ రెండు వేల పంతొమ్మిదిలో అవకాశాన్ని అయితే దక్కించుకున్నారు. అక్కడ మిస్ అయ్యారు, కానీ తర్వాత దక్కించుకున్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ వ్యవస్థాపకుడు వ్యవస్థాపకుడు షేక్ అబ్దుల్లా మరణం తర్వాత ఆయన కుమారుడు ఫరూక్ అప్పుడు సీఎం అయ్యారు. అయితే ఫరూక్ కుమారుడు ఒమర్ అబ్దుల్లా కూడా సీఎంగా పనిచేశారు. వీరు మూడు తర్వా మూడు తరాలు సీఎంలు అయ్యారని చెప్పాలి. అలాగే అలాగే మిగిలిన రాష్ట్రాలకు సంబంధించి అయితే ఇప్పుడు ఉమ్మడి ఏపీలో రెండు వేల నాలుగులో బంపర్ మెజార్టీతో వైసీపీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల తొమ్మిదిలోనూ ఆయనే పార్టీ నడిపించారు, కాంగ్రెస్ పార్టీని. అప్పుడు వరుసగా రెండుసార్లు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాలేకపోయారు, కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచారు కాబట్టి ఒక రకంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనే మళ్ళీ పవర్లోకి వస్తారు అనేది కొంతమంది చెబుతున్నమాట. ఏది ఏమైనా ఇదొక రికార్డు. ఆయన మళ్ళీ వచ్చినా రాకపోయినా సరే, కాకపోతే జూన్ నాలుగో తేదీ తర్వాత తెలుస్తుంది మళ్ళీ ఆయన సెకండ్ టైం సీఎం అవుతారా లేదా అని. ఇప్పుడు తండ్రి కొడుకులు సీఎంలు అయిన జాబితాలో తాజాగా ఆయన పేరు కూడా చేర్చారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా.